ఉంచి ధ్యానించాలి. అప్పుడు అమ్మను నమ్మిన వారిని ఎప్పుడూ కూడా అమ్మ వదిలిపెట్టదు. అటువంటి శక్తి మన వారాహి అమ్మకు ఉంది. ఈ పరిహారాన్ని రాత్రి ఎనిమిదికి చేయాలి ఫ్రెండ్స్. అంటే అమ్మవారికి రాత్రి వేళ పూజించినట్లయితే ఆ అమ్మవారి కరుణ తొందరగా మనపైన చూపుతూ ఉంటుంది. ఈ రోజున అమావాస్య రోజున కాబట్టి అమ్మవారు చేసే పూజలను తొందరగా అందుకుంటుంది. ఆ అమ్మ చల్లని తల్లి కాబట్టి మనం కోరిన కోరికలను వెంటనే తీర్చే చల్లని తల్లి ఆ కరుణామయి ఆ varahimatha. మూడు కూడా అమ్మవారి ముందు పెట్టి చక్కగా రెండు దీపాలను వెలిగించి మన ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేసి వెలిగించినట్లయితే వారు చాలా సంతోషపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇవన్నీ కూడా మనం ఇప్పుడు పెట్టినటువంటి వస్తువులన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. అలాగే లక్ష్మీదేవి అమ్మకు కూడా ఇవన్నీ కూడా చాలా ప్రీతికరమైనవి. ఈ వారాహి మాతను లక్ష్మీ.